Adam news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభంజనాన్ని మేము రెండు సంవత్సరాల క్రితమే ఇది గమనించాము. రైతు కూలీ, రైతు మరియు విద్యార్థి, నిరుద్యోగి, ఎంప్లాయీసు, చిన్న తరహా, పెద్ద తరహా, మధ్యతరగతి వారు అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించడానికి రెండు సంవత్సరాల క్రితమే బీజం వేశారు. ఇది కొత్తగా మేము సాధించిన విజయం కాదు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారో ఆ నిమిషమే ఈ జగన్మోహన్ రెడ్డి సమాధికి నాంది పలికాం. ప్రతి ఒక్క మహిళ కానీ, పురుషులు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, పిల్లలు కానీ, పెద్దవారు కానీ, లేడీస్ కానీ మొత్తం ఒక తాటి మీదకి వచ్చి ఈ దుర్మార్గుడైనటువంటి పాలనని అంతమొందించాలని మేము రెండు సంవత్సరాల క్రితం నుంచే రైతు ఉద్యమం చేశాం. ఆ రైతు ఉద్యమం నుంచి మొదలుపెట్టిన ఈ ఉద్యమం రాజధాని రైతుల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ఇచ్చిన రైతుల్ని వాళ్ళ ఉసురు ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డికి తగిలింది. వాళ్ళ కన్నీటి గాథలో ఈ జగన్మోహన్ రెడ్డి అనుభవిస్తున్నాడు. మేము ఈరోజేదో మాకు అధికారం వస్తుందని మేము సంతోషపడట్లేదు. ఎందుకంటే అతను చేసినటువంటి అభివృద్ధి నిరోధక చర్యలన్నీ బాగు చేసుకుంటూ, మరి ఒక వైపున అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేసుకుంటూ, మరి సంక్షేమ కార్యక్రమాలను కూడా ముందుకు కొనసాగించాలన్న ఒక సదృఢ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇది ఆయనకి పూలపాల్పు మీద కూర్చునే సింహాసనం కాదు, చాలా బాధ్యతలతో కూర్చో కూర్చోవలసిన సింహాసనం. మేము రేపటి నుండి కూడా ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలను ఎలా తీసుకురావాలనే ఉద్దేశంతో నిరంతరంగా పోరాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. డెబ్బై మూడు సంవత్సరాల వయసులో మండు టెండలో కూడా ఈ జనానికి విషయాలను విశదీకరించి ప్రజాపాలన దిశగా నడిపించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము ముందరగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగనే మా నియోజకవర్గం తంగిరాల సౌమ్య గారు మరి ఆ అమ్మాయి అయినా చాలా శ్రమించి ఈ నందిగాం నియోజకవర్గాన్ని మళ్ళీ నందిగాం అంటే తెలుగుదేశం అడ్డా అని నిర్మించడం కోసం రాత్రింబవళ్ళు శ్రమించి ఇద్దరు దొంగల్ని మట్టి కరిపించి అధికారం చేపట్టబోతుంది. అలాగనే మేము ఊహించిన దానికంటే ఎక్కువే వస్తుంది. మేము ఆ ఫస్ట్ నుంచి కూడా పది నుంచి పదిహేను వేల మెజార్టీతో మేము గెలుస్తాం అనుకొని ఊహించాము. అంతకన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఇప్పుడు ఈ ట్రెండింగ్లో కనపడుతుంది. మేము మాత్రం ఒకటే, మా నందిగాం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలనుకున్నాము, తంగిరాల సౌమ్య గారు గెలవాలనుకున్నాము. ఈ దుర్మార్గమైన పాలన అంతమొందించాలని ఒక శాండ్ గురించి కానీ, ఒక లెక్కర్ గురించి కానీ మా భూ భూమి మీద అతను వేసినటువంటి కబ్జా ఎలా చేద్దామని వేసినటువంటి ప్లాన్లు కూడా, ల్యాండ్ టైటిలింగ్ విధానాన్ని కూడా రైతువారి రూరల్ ఏరియాలో అతన్ని అతని దురుద్దేశాన్ని గమనించి వన్ సైడ్ ఓటింగ్ చేయడానికి అది చాలా దోహదపడింది. అదే లేడీస్ ఓటింగ్లో కూడా మరి నాసిరకం మద్యం అమ్మి మగవాళ్ళ జీవితాలతో ఆడుకుని ఎన్నో తాలిబొట్లు తెంచేసిన ఆ జగన్మోహన్ రెడ్డికి మహిళలు సరైన రీతిలో బుద్ధి చెప్పారు. మరి వీటన్నిటిని కూడా, ఈ దుర్మార్గాలన్నిటిని కూడా అరికట్టి రేపు రాబోయే ప్రభుత్వంలో మేము మంచి మంచి పాలన అందించి ప్రతి ఒక్క ఇంటిలోను కూడా సంతోషాలను నెలకొల్పే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. అది మాకు నమ్మకం ఉంది. ఈ గెలుపులో మేము చెబుతుంది ఒకటే, ఎవరు గెలిచినా, తెలుగుదేశం గెలిచినా మరి దానికి కారణం పవన్ కళ్యాణ్ గారి సపోర్టు మాకు ఎంతో ఉపయోగపడింది. అలాగనే కేంద్రంలో మోదీ గారి సపోర్ట్ కూడా మాకు చాలా ఉపయోగపడింది. వాళ్ళిద్దరికి కూడా తెలుగుదేశం ఉన్నంతకాలం రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం. మరి వీళ్ళ ముగ్గురు కలయిక, త్రిమూర్తుల కలయిక, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కలయికలాగా ఒక దుర్మార్గాన్ని, ఆ దుర్మార్గుడిని అంతమొందించడానికి దేవతలు ఏ రకంగా కూడా ముగ్గురు కలుస్తారో ఈ దుర్మార్గుడిని అంతమొందించడానికి ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడి ఈ దుర్మార్గుడు రాజ్యాన్ని సర్వనాశనం కుక్కట వేలుతో పెగిలించి వేశారని మనం చేసుకుంటున్నాం. రాబోయే కాలంలో మంచి పరిపాలన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా ఎమ్మెల్యే గారు తంగిరాల సౌమ్య గారు, చంద్రబాబు నాయుడు గారు, మా ఎంపీ కేశినేని చిన్ని గారు, మా ఎమ్మెల్యే మరి మా సౌమ్య గారు నాయకత్వంలో మేమందరం కూడా ఈ నియోజకవర్గానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తామని ఈ ఆనందోత్సవాల మధ్య మీకు తెలియజేసుకుంటున్నాం.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.